మిడిల్ ఆర్డర్లో ఆడే వికెట్ కీపర్ను తీసుకోవాలనే ఉద్దేశంతోనే స్టార్ ప్లేయర్ KL Rahul ను T20 ప్రపంచకప్ 2024కు ఎంపిక చేయలేదని భారత చీఫ్ సెలెక్టర్ Ajit Agarkar తెలిపాడు. రాహుల్ కంటే Sanju Samson తమకు బెస్ట్ ఆప్షన్ అనిపించిందని స్పష్టం చేశాడు. జూన్ 1 నుంచి 29 వరకు అగ్రరాజ్యం అమెరికా, వెస్టిండీస్ వేదికగా T20 ప్రపంచకప్ 2024 జరగనుంది. ఇప్పటికే ఈ టోర్నీలో పాల్గొనే ఆయా జట్లను క్రికెట్ బోర్డులు ప్రకటించాయి. 15 మంది సభ్యులతో కూడిన భారత జట్టును BCCI మంగళవారం ప్రకటించింది. ఈ జట్టులో వికెట్ కీపర్లు Rishabh Pant, Sanju Samson అవకాశాలు దక్కించుకున్నారు. సీనియర్ బ్యాటర్ అయిన KL Rahul కు చోటు దక్కలేదు. ఈ ప్రపంచకప్ ఎంపికకు సంబంధించి chief selector Ajit Agarkar, captain Rohit Sharma గురువారం మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఓ మీడియా ప్రతినిధి KL Rahul ను ఎంపిక చేయకపోవడంపై ప్రశ్నించగా Ajit Agarkar వివరణ ఇచ్చాడు. IPL లో KL Rahul ఓపెనింగ్ చేస్తున్నాడు. మాకు మిడిల్ ఆర్డర్లో ఆడే వికెట్ కీపర్ కావాలి. దాంతో Sanju Samson, Rishabh పంత్లను తీసుకున్నాం. మా ప్రణాళికలకు వారే సూట్ అవుతారు. బ్యాటింగ్ లైనప్లో Sanju Samson ఏ స్థానంలోనైనా బ్యాటింగ్ చేయగలడు. బ్యాటర్ ఎవరా అనేది చూడకుండా మాకు కావాల్సిన ఆప్షన్స్ను మాత్రమే తీసుకున్నామని Ajit Agarkar చెప్పుకొచ్చాడు. IPL 2024 ప్రదర్శన ఆధారంగా భారత T20 ప్రపంచకప్ జట్టును ఎంపిక చేయలేదని కూడా అగర్కర్ స్పష్టం చేశాడు.